దేశవ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులు ఉత్కంఠగా ఎదురుచూసిన జేఈఈ మెయిన్ సెషన్ టూ ఫలితాలు వచ్చేశాయి. శుక్రవారం మధ్యాహ్నం ఫైనల్కి విడుదల చేసిన ఎన్టీఏ అధికారులు తాజాగా విద్యార్థులు సాధించిన పర్సంటైల్ స్కోరుతో ఫలితాలను విడుదల చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో బీఈ బీటెక్ కోర్సులో ప్రవేశాల కోసం ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది తేదీల్లో పేపర్ వన్ పరీక్షలు నిర్వహించగా తాజాగా విడుదలైన ఫలితాల్లో ఇరవై నాలుగు మంది విద్యార్థులు వంద పర్సంటైల్ స్కోరు సాధించారు. వీరిలో నలుగురు తెలుగు విద్యార్థులు కూడా ఉన్నారు. ఏపీ నుంచి సాయి మనోజ్ఞ గుత్తికొండ, తెలంగాణ నుంచి హర్ష్ ఏ గుప్తా, వంగల అజయ్ రెడ్డి, బనిబ్రత మజీ వంద పర్సెంటైల్ సాధించారు. జేఈఈ మెయిన్ సెషన్ ఒకటి, రెండు పరీక్షల్లో విద్యార్థులు సాధించిన ఉత్తమ స్కోరును పరిగణనలోకి తీసుకుని ర్యాంకులు కేటాయించారు. ఆ తర్వాత సామాజిక వర్గాల వారీగా రిజర్వేషన్లకు అనుగుణంగా మొత్తం రెండున్నర లక్షల మందిని జేఈ అడ్వాన్స్డ్ రాసేందుకు అర్హత కల్పిస్తారు. జేఈ అడ్వాన్స్డ్లో సత్తా చాటిన విద్యార్థులకు జోసా కౌన్సిలింగ్ ద్వారా ప్రతిష్టాత్మక ఐఐటిలో ఇంజనీరింగ్ కోర్సులో ప్రవేశాలు కల్పిస్తారు. ఇందుకోసం మే పద్దెనిమిదిన జరిగే జేఈ అడ్వాన్స్డ్ పరీక్షకు ఏప్రిల్ ఇరవై మూడు నుంచి మే